Welcome back to Mani Sreemani channel. ఇవాళ కూడా రాయలసీమ స్పెషల్ అయినటువంటి చింతపండు కారం, అది కూడా కవిత చేతనే చేపిద్దాము. చాలా బాగా చేస్తుందండి. సో కవితని అడిగి కనుక్కుందాం. వదిన స్టార్ట్ చేద్దామా మరి చింతపండు కారం? ముందు
చింతపండు నానబెట్టుకోవాలా, మళ్ళీ నీళ్ళు వేసుకోవాలి కొన్ని. ఈ ముందు దంచి మళ్ళీ కొబ్బరి వేసి, ఇది మళ్ళీ ఎర్రగడ్డ, ఈ మళ్ళీ చింతపండు వేసి, మళ్ళీ లాస్ట్లో ఎర్రగడ్డ వేసి మళ్ళీ తోడుకోవాలి కారం. రోట్లోనే దంచుకుందాం, బాగుంటుంది.
ఈజీనే.
ఎన్నపూసలు అందుకు వేసుకుంటే బాగుంటుంది.
నెయ్యి
పప్పుచారు కానీ ఎన్నపూస కానీ
పప్పుచారు కాంబినేషన్ బాగుంటుంది అయితే.
బాగుంటుంది. మామూలుగా అన్నం తినడానికి గునుక సల్లన్నం లేక అందుకైతే బాగుంటుంది ఈ కారం అన్నం అయితే.
పప్పుచారు చేస్తాం ఇప్పుడు. ఎవరైనా తినచ్చా?
ఈ కారం రెండు రకాలుగా కొట్టుకుంటారు. కొంతమంది చింతపండు వేసుకోరు, కొంతమంది కొబ్బరి గునుక వేసుకోరు. కానీ బాగుంటుంది ఈ వెజ్ అని నాలుగు నేను పెడతాను.
ఓకే ఓకే
మేమైతే ఇట్నే కొట్టుకొని తినేది బాగుంటుంది. ఎట్ట కొట్టుకునే బాగుంటుంది ఈ పచ్చడి.
ఓకే. మరి స్టార్ట్.
సరేలే, ఇది దంచేప్పుడు మళ్ళా చూపిద్దాం.
ఓకే.
దంచాలా, దంచి అవి చింతపండు అవి వేసేప్పుడు చూపించాలే.
ఇవి ఖచ్చితంగా రోట్లోనే చేసుకోవాలా?
రోట్లో మిక్సీలో కంటే రోట్లో బాగుంటుంది.
ఓకే మరి.
కానీ మిక్సీలో రోలు లేని వాళ్ళు మిక్సీలో దంచుకుంటారు.
ఓకే.
మళ్ళీ అయితే ఇక్కడ గల్లుప్పు వేసుకుంటాను. సాల్ట్ కూడా వేసుకోవచ్చు, గల్లుప్పు వేసుకోవచ్చు. నేనైతే గల్లుప్పు వేసుకుంటున్నా. ఈ కారం ఇది అయిపోయినంత వరకు లాస్ట్లో చూడండి, బాగుంటుంది. ఎన్నపూసలు తినండి,
ఈ కారం సంగట్లోకి బాగుంటుందా?
సంగట్లేక బాగుండదు, అన్నం లేకే బాగుండేది.
ఓకే.
ఎండు కొబ్బరి వేసిన,
పచ్చి కొబ్బరి వేసుకోకూడదా?
పచ్చి కొబ్బరి కూడా వేసుకోవచ్చు.
ఓకే.
ఎండు కొబ్బరి అంటే మనకు పచ్చి కొబ్బరి లేదు కాబట్టి టేస్ట్ బాగుంటుంది.
ఎండు కొబ్బరి అయితే బాగా టేస్ట్ బాగుంటుందా?
మనకు లేదు కాబట్టి ఇంకా ఎండు కొబ్బరి వేసిన.
ఓకే.
చూడండి, ఇది ఇటు వేసుకోవాలి చింతపండు. మళ్ళీ లాస్ట్లో ఆ చింతపండు నీళ్ళు వేసుకోవాలి. చూడండి ఎంత ఈజీగా అయిపోయింది కారం. దోశ లేక కనుక బాగుంటుంది. పొంగనాలు దోశ అంటే మీరు టౌన్లో కాబట్టి
అవి ఏమంటారు, రౌండ్గా ఉంటాయి చూడు, ఏంటవి? బోండాలోకి కూడా బాగుంటాయిలే ఈ కారం. వేడి వేడి అన్నమా?
వేడి వేడి అన్నం కానీ సర్వన్నం కానీ బాగుంటుంది.
అయితే కాస్త నెయ్యి ఉండాల.
కొబ్బరి తర్వాతనా?
కొబ్బరి తర్వాత ఎర్రగడ్డ వేసి దంచి మళ్ళా
కాస్త నెమ్మదిగా దంచుకోవాలా, ఎందుకంటే
లేకపోతే ఎగిరి పడుతుంది ఎర్రగడ్డ. చూడండి, ఇదంతా మెత్తంగా దంచినాక
అట్లా స్పూన్ తోటా?
చూడండి నీళ్ళు వేసి
చింతపండు నీళ్ళ, చింతపండు నీళ్ళు వేసుకొని
చింతపండు నీళ్ళు వేసుకొని ఇట్లా కలిపుకొని కలుపుకొని చూడండి ఎంత బాగా వచ్చిందో చూడండి.
స్పూన్ తోటి కలుపుకోవాలా. నెమ్మదిగా అనాలి.
ఇదితో
ఎంతైనా రోట్లో చేస్తున్నాం కాబట్టి ఏదైనా చాలా బాగుంటుంది కదా.
బ్రహ్మాండంగా ఉంటుంది చింతపండు కారం అన్నం తినండి ఒకసారి. చేతులతో తోడితే ఎత్తుకుంటుంది నాకు మంట చెయ్యి.
అవి మిర్చి ఎక్కువ వేసినాం కదా అందుకు.
బ్యాచనే బాగుండేది.
స్పూన్తోనే తోడేసి, లేకపోతే చేయమంట నీకు.
ఎండపొద్దున ఎంత బాగుంది కారం. పచ్చడి చేసుకొని చూడండి ఒకసారి తినండి.
సూపర్.
రోట్లోనే చేసుకోండి అయితే. టౌన్లో కూడా కొంతమందికి రోళ్ళు ఉంటాయి కదా, దయచేసి కారం పెట్టుకొని తినండి, బాగుంటుంది.
హెల్త్కి కూడా మంచిది.
పిల్లలు అయితే బాగా ఇష్టంగా తింటారు. ఇంకా చిన్నపిల్లలు సంవత్సరం 2 ఏళ్ళు అటున్న పిల్లలు అయితే మంట మంటగా బాలింతలు కూడా తినొచ్చు. అంటే రోజు తెల్లవాయి కారం అట్లా తినేటోళ్ళు కొంతమంది రోయం పనిపిస్తుంది, ఇది కూడా తినొచ్చు. ఒకసారి ట్రై చేయండి. చూడండి ఎంత బాగుంది కారం. అంటే కొంచెం వేసుకున్నా కానీ మంట ఉంటుంది, కానీ బాగుంటుంది.
ఓకే, అంతేనా?
అంతే.
మన చింతపండు కారం రెడీ. ఈ కారం మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే కవిత చేసే వంటలు నచ్చుతున్నాయా లేదా కామెంట్ చేయండి.
బాగుంటుంది చూడండి.
Thanks for watching. Bye చెప్పు వదిన.
బాయ్.
అందరూ
అందరూ నేను చేసిన పచ్చడి ఒక్కసారి చేసుకొని తినండి. పిల్లలు పెద్దలు ఎన్నపూస చేసుకొని తినండి. పప్పుచారు తాలింపులు అల్లకి బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి.
ఓకే.